Hi friends, welcome to my channel. ఈరోజు మీకు శంకు పువ్వు ముగ్గును చూపించబోతున్నాను. దానితో పాటు ముగ్గురు స్నేహితుల కథను కూడా కంటిన్యూ చేయబోతున్నానండి. మూడవ మిత్రుడు యాజమాన్యంతో మాట్లాడి తన ఉద్యోగాన్ని అదే కంపెనీలో కొనసాగిస్తాడు. ఇదిలా ఉండగా రెండవ మిత్రుని పై అధికారి కుట్ర బయటపడుతుంది. అదేమిటనగా, యాజమాన్యంతో ఉద్యోగస్తులను ఏ విధంగా తీసేయాలి అన్న సమస్యకు పరిష్కారం చెప్పింది రెండవ మిత్రుని పై అధికారి. తనేమనుకుంటాడంటే, ఉద్యోగస్తులందరూ వెళ్ళిపోతే తను మాత్రం మిగులుతాడు, తన ఉద్యోగం బాగుంటుంది అని ఆ సలహా ఇస్తాడు. కానీ యాజమాన్యం తనని కూడా ఉద్యోగం వదిలి వెళ్ళిపోమని చెబుతుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, తానొకటి తలుస్తే దేవుడొకటి తలుస్తాడంటారు. అంతేకాకుండా ఇంకొక నీతి ఏమిటంటే, కృషి ఉంటే పట్టుదలతో ఏదైనా సాధించవచ్చును. మరియు పరిస్థితి అనుకూలంగా ధైర్యంగా అడుగులు ముందుకు వేయాలి. ఎప్పుడు కూడా అధైర్యపడకూడదు.